హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా అయిపోయే సూపర్ టేస్టీగా ఉండే మామిడికాయ అండ్ తోటకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మామిడికాయ తోటకూర పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. నోటికెంతో పుల్ల పుల్లగా కమ్మగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుంది రెసిపీ అన్నది. మరి లేట్ ఎందుకు, ఈ కమ్మనైన తోటకూర మామిడికాయ పప్పుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి ఆల్రెడీ మనం ఒక గంట ముందు నానబెట్టుకొని పెట్టుకున్న ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకుంటున్నానండి. దీన్ని ఆల్రెడీ నేను ఒక గంట ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటో ముక్కల్ని, అలాగే 3 పచ్చిమిరపకాయలను, ఒక ఉల్లిగడ్డను కూడా ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు ఇలా తోటకూరను కూడా సన్నగా కట్ చేసి క్లీన్గా వాష్ చేసి తీసుకుంటున్నాను. మీరు ఈ తోటకూర ప్లేస్లో వేరే ఏ ఆకుకూరైనా తీసుకోవచ్చు. నేను తోటకూరతో చేసి చూపించాలని తోటకూరతో చేస్తున్నాను. నెక్స్ట్ మనం దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. లేదా మనం ఇలా డైరెక్ట్గా పప్పులోనే కాకుండా దీన్ని కొంచెం ఆయిల్లో ఉల్లిగడ్డలు, నెక్స్ట్ టమాటోలు ఇవన్నీ వేసి కూడా ఉడికించి పప్పులో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసి నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వాటర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేశాను. మీరు తీసుకున్న క్వాంటిటీకి మీరు వాటర్ని యాడ్ చేయండి. నెక్స్ట్ మనం పప్పు ఉడికేటప్పుడు పొంగకుండా ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల మనకి పప్పు ఉడికినప్పుడు విజిల్స్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు పొంగదు. నెక్స్ట్ దీనికి కుక్కర్ని మూతను పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. నెక్స్ట్ చూడండి, నేను ఒక 4 విజిల్స్ వరకు పప్పుని ఉడికించుకున్నాను. 4 విజిల్స్ వచ్చాక నాకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. సో మీరు కూడా మీరు తీసుకున్న వాటర్ని అండ్ కుక్కర్ని బట్టి మీకు ఎన్ని విజిల్స్ కావాలో మీరు అలా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పప్పునంతా పప్పు గుత్తితో మెదుపుకున్నాక ఇందులోకి మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి దీన్ని స్టవ్ మీద పెట్టేసి మనకి పప్పు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేశాను. నాకు ఈ కన్సిస్టెన్సీ అంటే ఇష్టం, సో నేను పప్పుని ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పప్పును పెట్టేసి మనం వేసుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మామిడికాయ ముక్క అనేది మనకి నార్మల్గా ఇలా ఉండాలండి, బట్ తినేటప్పుడు మెత్తగా ఉండాలి.
సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మామిడికాయ ముక్క అనేది ఈ స్టేజ్కి ఉడికే వరకు పప్పుని ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఈ పప్పు కోసం మనము పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. పోపు పెట్టడం కోసం నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను, అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలను, నెక్స్ట్ 3 ఇలా ఎండుమిరపకాయలను కూడా తుంచి వేస్తున్నాను. నెక్స్ట్ మనం తీసుకున్నవన్నిటిని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇలా నెక్స్ట్ ఫ్రై అయ్యాక ఇందులోకి గుప్పెడు కరివేపాకు ఆకులను, నెక్స్ట్ కొంచెం ఇంగువని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పోపు అంతా ప్రిపేర్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం మరిగించుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పులోకి ఈ పోపునంతా వేసేయండి. ఇలా పోపు వేసాక నెక్స్ట్ దీనిపైన మూత పెట్టి వదిలేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా తోటకూర మామిడికాయ పప్పు అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ పప్పుని మనము వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అప్పడాలతో నంచుకొని తింటుంటే కడుపుకి తృప్తిగా ఎన్ని ముద్దలైనా తినేస్తాము, అంత బాగుంటుంది ఆకుకూర పప్పు అనేది. మనకి ఆకుకూరలో మంచి విటమిన్స్, పోషకాలు ఉంటాయి కాబట్టి మనము ఈజీగా ప్రిపేర్ చేసి పిల్లలకు కూడా పెట్టొచ్చు, వాళ్ళు కూడా కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. మరి లేట్ ఎందుకు, మీకు కూడా ఈ తోటకూర మామిడికాయ పప్పు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.